గురుగారు ఏంటండి ఈ టెక్నాలజీ? రోజుల తరబడి గంటల తరబడి చేసి పని అరగంటలు అయిపోతుందండి. కొవ్వూరు మొక్కచింతల రామాలయం ఎదురుగా ఉన్న ఆంజనేయ కార్బన్ క్లీనింగ్ లో మన బండికి కార్బన్ క్లీనింగ్ చేయించి అలా ఒక రౌండ్ వేసానండి. బండి పికప్ లో చాలా తేడా వచ్చింది గురుగారు. కేవలం అరగంటలో బండి పెర్ఫార్మెన్స్ పెరిగిందని చాలా ఆశ్చర్యం వేసింది. క్లియర్ గా డీటెయిల్స్ అన్ని ఇస్తాను చూడండి గురుగారు వీడియో మొత్తం. కార్బన్ అంటే సింపుల్ గా చెప్పుకోవాలంటే మన వెహికల్ ఇంజిన్ లో పట్టేసిన మసి. ఇప్పుడు క్లీనింగ్ చేయించుకోవడం వల్ల ఇంజిన్ లో పట్టేసిన కార్బన్ సెవెంటీ పర్సెంట్ వరకు క్లీన్ చేద్దంట. ఇంకా మన బైక్ మైలేజ్ పెరుగుద్ది, సౌండ్స్ వైబ్రేషన్ లో తగ్గుతాయి, పికప్ పెరుగుద్ది. ఫొటోస్ ఇచ్చారు క్లీనింగ్ ముందు, క్లీనింగ్ తర్వాత ఇంజిన్ ఎలా ఉంటుంది అనేది. అయితే గురువు గారు ఇంజిన్ మొత్తం విప్పి కొన్ని రకాల కెమికల్స్ ఆయిల్స్ వాడి ఇంజిన్ క్లీన్ చేస్తారు బయట. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే మిషన్ ద్వారా హైడ్రోజన్ గ్యాస్ మన బైక్ లో పంపించి ఆ గ్యాస్ వల్ల ఇంజిన్ లో హీట్ ప్రొడ్యూస్ అయ్యి కార్బన్ కరిగి మన పొగ్గొట్టం ద్వారా బయటకు వచ్చేది. క్లీనింగ్ చేయక ముందు ఒక్క రౌండ్ ఈ అన్నయ్య మన బండి వేసుకెళ్ళాడు. ఇండైరెక్ట్ గా చాలా దరిద్రంగా ఉందని అస్సలు పికప్ లేదని చెప్పాడు. బైక్ ఎయిర్ ఫిల్టర్ కూడా చెక్ చేసాడు, అసలు బాగాలేదని చాలా కాలమైనట్టుంది మార్పిచ్చేయమన్నాడు. అన్నయ్య ఎయిర్ ఫిల్టర్ తెచ్చి కొనేసి మార్పిచ్చేసాం. ఆ మిషన్ ఆన్ చేసి ఆ మిషన్ నుంచి వచ్చిన ఈ పైప్ ని మన బైక్ ఎయిర్ ఫిల్టర్ లోకి పెట్టాడు. డైరెక్ట్ గా హైడ్రోజన్ గ్యాస్ మన ఇంజిన్ లోకి వెళ్ళిపోద్ది. ప్రాసెస్ జరిగినంత సేపు మన బైక్ ఆన్ లో ఉండాలి. అలా ఆన్ లో ఉండడం వల్ల లోపల కరిగిపోయిన కార్బన్ మొత్తం మన పొగ్గొట్టం ద్వారా బయటకు వచ్చేది అనమాట. గురుగారు ఒక్కసారి చేయించుకుని చూడండి, ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్ కనబడుతుంది. గురుగారు అన్ని రకాల పెట్రోల్, డీజిల్, గ్యాస్ బండ్లు చేయించుకోవచ్చు. ఆఖరికి మన టీవీఎస్ ఎక్సెల్ కానీ స్కూటీ, బైకులు, కార్లు, బస్సులు, ఆటోలు, వ్యాన్లు అన్నిటికీ చేయించుకోవచ్చు. పెర్ఫార్మెన్స్ అయితే చాలా బెటర్ గా ఉంటది. గురుగారు రేటు కూడా మనోడు బయట కార్బన్ క్లీనింగ్ చేసే వాళ్ళతో కంపేర్ చేస్తే చాలా రీజనబుల్ గా పెట్టాడు. ఒకసారి స్క్రీన్ మీద ఇస్తున్నాను చూడండి. ఇంజిన్ సీసీని బట్టి రేటు కూడా పెరుగుతుంది. గురుగారు ఈ అబ్బాయి మన బాల్యమిత్రుడు జీడి ప్రసాద్ ఇంటర్ క్లాస్మేట్. మనోడు Hanuman ట్రేడర్స్ పేరుతో ఇన్స్టాగ్రామ్ లో దీనికి సంబంధించిన వీడియోస్ పెడుతున్నాడు, ఫాలో అవ్వండి. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను గురుగారు, ఫోన్ చేసి అప్పుడు వెళ్ళండి, లేదా వాట్సాప్ అన్న చేయండి.